Hi everyone, good morning. TGPSC నుంచి మనకు ఒక నోటిఫికేషన్ నిన్న నైట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే గ్రేడ్ 2 ఫార్మసిస్టులు అనమాట. 633 వేకెన్సీలు ఉన్నాయి. ఆ 633 వేకెన్సీల్ని జోన్ వైజ్గా డివైడ్ చేస్తే ఏ ఏ జోన్కి ఎన్నెన్ని వేకెన్సీలు వచ్చినాయి, అలాగే పర్టికులర్గా ఒక బోర్డు ఉంటుంది, Director of Public Health and Family Welfare and Medical Education కింద కొన్ని వేకెన్సీలు, telangana వైద్య విధాన పరిషత్ కింద కొన్ని వేకెన్సీలు. నేను జోన్ని చదువుతాను, ఆ తర్వాత మీకు సంబంధించిన మీరు చూసుకోండి. జోన్ 1లో 62 ఉన్నాయి, ఇంకొక జాబ్ విధాన పరిషత్లో వచ్చి 17 ఉన్నాయి. అలాగే zone 2 38 15, zone 3 61 25, zone 4 70 28, zone 5 54 19, 6 86 68, zone 7 75, telangana వైద్య విధాన పరిషత్లో 13 ఉన్నాయి. సో ఓవరాల్గా ఇవి వేకెన్సీలు. ఈ వేకెన్సీల లిస్ట్ను మీరు అందరూ కరెక్ట్గా చూసుకొని అప్లై చేయండి. All the best. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much.